యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. దేవుని వాక్యంలో ఒక మాట ఉంది. మరి కీర్తనలో మొదటి అధ్యాయం అందరికీ తెలిసే ఉంటుంది. దానిలో ఒక మాట ఉంటుంది, దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. దేన్ని? ధర్మశాస్త్రం అంటే బైబిల్ని మరి ఎప్పుడు కూడా ధ్యానం చేసే వాళ్ళకి ధన్యత ఉంటుందని దేవుని వాక్యం ఉంటుంది. ఎటువంటి ధన్యత అంటే, వాక్యం ఎప్పుడైతే మన హృదయంలోకి వెళ్ళి నివసిస్తుందో ఆ వాక్యము మనల్ని పాపం చేయకుండా అడ్డుకుంటుంది. కాబట్టి మన హృదయం అనే పలక మీద మరి దేవుని యొక్క వాక్యాన్ని మనం రాసుకున్నట్లయితే కనుక ఆ వాక్యమే మనల్ని పాపానికి వెళ్లకుండా అడ్డుకుంటుంది. ఆ వాక్యమే మనల్ని నడిపిస్తూ ఉంటుంది ఈ లోకంలో. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, వాక్య ధ్యానం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ప్రతి దినము కూడా మీరు వాక్యాన్ని ధ్యానం చేస్తుండే. అదొకటే కాదు, వాక్యాన్ని సంపూర్తిగా బైబిల్ అంతటిని కూడా ఒక్కసారి సంపూర్తిగా ఒకటి రెండు సార్లు మీరు సంపూర్తిగా చాలా ధ్యానపూర్వకంగా చదవండి. అది మీ హృదయంలో ఇమిడిపోతుంది. ఆ తర్వాత మీకు అనేక విషయాల్లో వాక్యము మీకు గుర్తుకొస్తూ ఉంటుంది. దేవుడు మీకు గుర్తు చేస్తుంటాడు కొన్నిసార్లు వాక్యం చక్కగా. మరి ఏదన్నా మనకి అనారోగ్యం ఉన్నా, లేకపోతే బాధ ఉన్నా, చింత ఉన్నా, ఆ వాక్యాలన్నీ కూడా దేవుడు మనకి జ్ఞాపకం చేస్తుంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, దివారాత్రం దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. కాబట్టి ప్రతి దినము కూడా వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉండాలన్నమాట. ఎప్పుడు కూడా ధ్యానం చేస్తూ ఉండాలి. మీరు ప్రయాణం చేస్తూ ధ్యానం చేయొచ్చు, మీకు సమయం దొరికిన కొద్ది ధ్యానం చేస్తూ ఉండవచ్చు, మీరు రకరకాలుగా వాక్యాన్ని ధ్యానం చేయవచ్చు. మరి కావాలంటే ఆడియో బైబిల్ చదువుకు అవి వినవచ్చు, లేదంటే మామూలుగా ఆన్లైన్లో మీరు ఫోన్లో బైబిల్ చూసుకోవచ్చు. ఇప్పుడు బైబిల్ చదువుకోవడానికి అనేకమైన అనుకూలతలు ఉన్నాయి. కాబట్టి ఆ విధంగా వాక్యాన్ని మీరు ధ్యానం చేయండి. మీ హృదయంలో మరి ఆ హృదయం అనే పలక మీద వాక్యం మీరు సమృద్ధిగా ఉంచుకుంటే కనుక మీ జీవితాంతం కూడా ఎప్పటికీ మిమ్మల్ని నడిపిస్తూ ఉంటుంది. వెంటనే మీకు పొరపాటు చేయాలనుకున్నా కూడా ఆ పొరపాటుకి వ్యతిరేకంగా వాక్యం అనేది మీకు గుర్తుకు వస్తుంది. ఆ విధంగా దేవుడు మనల్ని మరి పాపములు పడిపోకుండా కాపాడుతుంటాడు. కాబట్టి హృదయం నిండా దేవుని యొక్క వాక్యము నిలిచి ఉండాలి. అదొకటే కాదు, మనం ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తూ ఉండాలి. ప్రార్థన చేస్తుంటే దేవుడు ఆయన స్వరాన్ని కూడా మనకు వినిపింప చేస్తూ ఉంటాడు. ఆయన స్వరాన్ని కూడా మనం గుర్తుపట్టే విధంగా ఉండాలి. ఆయన స్వరాన్ని గుర్తుపట్టాలి. చూచే కళ్ళు, వినే చెవులు, గ్రహించే హృదయం దేవుడు అనుగ్రహిస్తాడు. రోజు ప్రార్థన చేస్తుంటే కనుక అనేకమైన విషయాలు దేవుడు మరం అనేక విషయాలు, అనేక మర్మాలు కూడా దేవుడు మనకి బయలుపరుస్తూ ఉంటాడు. కాబట్టి దేవునితో ఎప్పుడు కూడా సహవాసం చేస్తూ ఉండండి, అది ఎంతో మంచిది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.